హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? సో ఇంకా ఈరోజు వచ్చేసి నేను దొండకాయ రోటి పచ్చడి అయితే చేస్తున్నాను అనమాట. సో ఇది ఎలా చేస్తాను ఏం లేదు చూపిస్తా పదండి. సో దొండకాయలు పచ్చిమిర్చి బాగా సన్నగా తరుక్కొని నూనెలో అయితే డీప్ ఫ్రై చేస్తున్నాను అనమాట. సో దొండకాయలు అయితే బాగా నూనెలో వేయించుకొని పక్కన పెట్టేసుకున్నాను అనమాట. బాగా మగ్గిపోయాయి. సో ఇప్పుడు ఇందులోకి వచ్చేసి నేను పల్లీలు వేయించి పెట్టుకున్న బుడ్డలు అనమాట. బుడ్డలు, ఎల్లిపాయలు, జీలకర్ర, ఉల్లిగడ్డ ఇవన్నీ వేస్తాను అనమాట. ఫస్ట్ అయితే ఇందులో మనము బుడ్డలు అయితే వేసి దంచుకుందాం. సో బుడ్డలు అయితే వేసాం కదండి, బాగా దంచుకుందాం బుడ్డల్ని. సో బుడ్డలు అయితే ఇట్లా కొంచెం ఉదర బదర దంచుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకుందాం. కూరలోకి సరిపడినంత ఉప్పు వేసుకుందాం. అలాగే దీంట్లో జీలకర్ర కూడా వేసుకొని ఒకటేసారి దంచేస్తాము. సో జీలకర్ర కూడా వేసుకున్నామండి, ఉప్పు జీలకర్ర వేసుకున్నాం. ఇప్పుడు బాగా దంచుకుందాము. సో బుడ్డల్ని కూడా మెత్తగా దంచేసుకున్నాం. ఇప్పుడు ఇవన్నీ నూనెలో మగ్గించుకున్నాం కదా, దొండకాయలు పచ్చిమిరపకాయలు రెండు వేసి ఇవి కూడా దంచేసుకున్నాము. సో మరీ మెత్తగా కాకుండా కొద్దిగా ఉడకలు ఉడకలు దంచుకుందాము. అన్నంలో చపాతీలో కలుపుకొని తినేకైనా బాగుంటుందన్నమాట. సో ఇట్లా వదర బదర దంచుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో కొన్ని ఎల్లిపాయలు వేసుకొని ఇవి కూడా దంచేసుకుందాం. పచ్చి ఎల్లిపాయలే అనమాట, నూనెలో మగ్గికోకుండా పచ్చి ఎల్లిపాయలు వేసుకోవాలి. అట్లే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అనమాట. సో ఇవి కూడా వేసుకోవాలా. సో చూసారు కదా, బాగా ఉడకలు ఉడకలుగా అయితే దంచుకున్నాము, అయిపోయిందనమాట ఇది. సో ఇంకా ఇప్పుడు దీన్ని కొద్దిగా తిరువాత వేసి పెట్టేయడమే. సో ఇంకా చట్నీని అయితే కొద్దిగా తిరువాత పెట్టేసుకుందాం, కొద్దిగా ఆయిల్ వేసుకొని. సో తిరువాత అయితే వేసే వేసేసుకున్నాం అనమాట. సో ఇప్పుడు నూరు పెట్టుకున్న పచ్చడి మొత్తం ఇందులో వేసేసుకొని ఒకసారి నీట్గా కలిపేసుకుందాము. సో మొత్తానికైతే దొండకాయ రోటి పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత బాగా కలర్ఫుల్గా కనిపిస్తుందో. దీంట్లోకి వేడి వేడి అన్నం.